హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? చాలా చాలా రోజులు అవుతుందండి వీడియో అయితే తీయక. ఇగోండి ఈ మధ్యలో అయితే కొంచెం హెల్త్ బాగోలేక వీడియోస్ అయితే తీయట్లేదనమాట. ఇప్పుడు ఓకే, చాలా బాగున్నాము. ఇగోండి ఇగోండి ఇదైతే మునగాకు అనమాట. మన ఫామ్ హౌస్ దగ్గర నుంచి అమ్మ తీసుకొచ్చింది. మార్నింగ్ వెళ్ళింది కదా, ఇందాక వచ్చేటప్పుడు కోసుకొని వచ్చింది. ఆల్రెడీ మునగాకుతోటి మనం కారం చేసాము, మునగాకు రైస్ చేసాము, మునగాకు పప్పు అయితే చేయడానికి ఇగో తీస్తున్నానండి. ఇవన్నీ తీసి పెట్టుకుని నీట్గా ఇప్పుడైతే తీసి పెట్టి రేపు ఎర్లీ మార్నింగ్ పప్పు చేస్తాను. ఇగోండి మన ఫామ్లోదే, మనం ఎలాంటి మందులు వేయలేదు, ఏం లేదు, ఆర్గానిక్ అనమాట. చూస్తున్నారు కదా, మీరు ఏం చేస్తారో కామెంట్ చేయండి. రేపు మార్నింగ్ అయితే ఇప్పుడు ఇదైతే నైట్ ఇదంతా నీట్గా ఒలిచి కడిగి ఆరబెట్టేస్తాను. రేపు మార్నింగ్ అయితే పప్పు చేస్తానండి. మీకు తెలుసు కదా మునగాకు వల్ల ఎన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయో. ఓకేనా ఫ్రెండ్స్? ఇగోండి ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఎంత ఆకైందో, ఇంత ఆకైతే అయిందండి. ఇది మొత్తం అయితే వేసి పప్పు చేయను, దీంట్లో కొంచెం తీసుకొని పప్పు చేస్తా. మిగతా ఆకైతే ఏం చేస్తావమ్మా?
ఉడకబెట్టి ఫ్రై చేసుకోవాలి.
ఉడకబెట్టుకొని ఫ్రై చేస్తావా?
బాగుంటుంది.
పెసరపప్పు ఏమైనా వేస్తావా, ఒట్టి ఆకేనా?
పెసరపప్పు వేసి చేసుకోవచ్చు.
ఒట్టి ఆకు తాలింపు కూడా వేసుకోవచ్చు కదా. ఇగోండి నేనైతే దీంట్లో కొంచెం తీసుకొని పప్పు చేస్తాను, కొంచెం మమ్మీ వాళ్ళు తీసుకొని ఆకుకూర ఫ్రై అయితే చేస్తారంట.
బాగుంటుంది.
ఓకే ఫ్రెండ్స్, రేపు మార్నింగ్ పప్పుతో కలుద్దాం, ఓకేనా? హలో అండి, చూస్తున్నారు కదా, ఇగోండి మునగాకైతే పప్పు చేస్తా అని చెప్పాను కదా. మునగాకైతే కడిగి పెట్టానండి. దానికి వచ్చేసి ఒక కప్పు కందిపప్పు, పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్, అలానే కరివేపాకు, తాలింపు గింజలు, కొంచెం చింతపండు, వెల్లుల్లిపాయి, ఉప్పు, కారం, పసుపు, ఎండుమిర్చి, అలానే ఆయిల్. ఇగోండి పప్పు అయితే నీట్గా కడిగి వేసుకుందామండి పప్పు కుక్కర్లో. ఇగోండి పప్పు అయితే నీట్గా వాష్ చేశాను. ఈ కందిపప్పు వచ్చేసి కందులు వేయించి ఇసిరి చేసిన పప్పు అండి, చాలా బాగుంటుంది. ఈ పప్పు వచ్చేసి ఒట్టి పప్పు చేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు పప్పు అయితే కడిగాను కదా, దీంట్లోకి వచ్చేసి మునగాకండి. ఆల్రెడీ మునగాకు కారం చేశాను, మునగాకు రైస్ చేశాను, ఒకసారి వెళ్ళి చూడండి ఛానల్లో. పప్పు కూడా బాగుంటుంది. మునగాకు వేసుకున్నాం కదా, దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న ఇగోండి పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్, టేస్ట్కు సరిపడా చింతపండు అండి కడిగి పెట్టాను. అలానే పసుపు, కారం, అన్నీ యాడ్ చేసుకున్నాం కదండి. ఇదిగోండి వాటర్, ఇదిగోండి సరిపడా వాటర్ వేసాను. క్లోజ్ చేసుకొని ఒక 5 విజిల్స్ వచ్చే వరకు అయితే కుక్ చేసుకుందామండి. ఒక 5 విజిల్స్. పప్పు అయితే ఎట్లుందండి చూద్దాం. ఈ పప్పు టేస్ట్ కూడా బాగుంటుంది, స్మెల్ కూడా చాలా బాగుంటుందండి. పప్పు అయితే ఇదిగోండి ఉడికింది, మరీ మెత్తగా ఉడికించలేదు. పప్పు గుత్తి అయితే దింపుకుందాము. సాల్ట్ అండి టేస్ట్కి సరిపడా. ఇగోండి కారం ఎర్రగా ఉందండి, ఎక్కువ కారం కాదు అది, చూడ్డానికి అలా అనిపిస్తుంది అంతే, కొత్త కారం కదా. కొన్ని వాటర్ యాడ్ చేద్దాము. ఇలా ఉంటే సరిపోతుందండి. మనం వాటర్ వేసాం కదండి, ఇది కొంచెము మరగనిద్దామండి పప్పుని. అండి పప్పు కూడా మంచిగా ఉడికింది కదా, ఇది పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. చిన్న ప్యాన్ పెట్టాను, ఆయిల్ అయితే వేడయిందండి. తాలింపు గింజలు, అలానే ఎండుమిర్చి, వెల్లుల్లిపాయలు, కరివేపాకు, ఇదిగోండి, తాలింపు కూడా మంచిగా వేగింది కదండి. ఇప్పుడు మనం పప్పులో యాడ్ చేసుకున్నాం. ఇది పప్పులో యాడ్ చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. అంటే ట్రై చేయకుండా ఎవరు ఉండరులేండి. ఇలానైనా ఇంకేమైనా వెరైటీగా చేస్తారన్నది కామెంట్ చేయండి. చూస్తున్నారు కదా, ఫైనల్గా అయితే మునగాకు పప్పు అయితే రెడీ అయిపోయిందండి. ఈ స్టైల్లో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా friends? Thank you for watching friends.